Hi everyone, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఇవాళ రెసిపీ వచ్చేసి లంచ్ బాక్స్ రెసిపీ అండి. ఇది చాలా తొందరగా అలాగే సులభంగా తయారు చేసుకోవచ్చు. అలాగే ఎంతో రుచిగా కూడా ఉంటుందండి బంగాళదుంప ముద్దకూర. ఈ కర్రీ రైస్లోకి, రోటీలోకి, పూరీలోకి, అలాగే సాంబార్లోకి సైడ్ డిష్ కింద సూపర్గా ఉంటుందండి. ఇంకా ఆలస్యం చేయకుండా దీని తయారీ విధానం చూద్దాం. నేను ఇక్కడ హాఫ్ కేజీ ఆలుగడ్డలు తీసుకున్నానండి. ఈ ఆలుగడ్డని శుభ్రంగా కడుక్కుని కుక్కర్లో వేసుకుని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. దాని తర్వాత తీసి స్ట్రైనర్లో వేసుకుని కాస్త చల్లారాక దీనిపైన ఉండే స్కిన్ మొత్తం ఇలా తీసేసుకోవాలండి. ఇలా మొత్తం ఆలుగడ్డలన్నీ వలుచుకుని ఓ పక్కన పెట్టేసుకోవాలి. పొటాటో మ్యాషర్ కానీ లేదా చేత్తోటైనా లేదా పప్పు గుత్తున్నా సరే ఇలా మెత్తగా మెదిపేసుకోవాలండి మొత్తం. ఇప్పుడు ఈ బంగాళదుంప గుజ్జులోకి కొద్దిగా పసుపు, అలాగే ఒక స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలండి. 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. ఒక స్పూన్ ధనియాల పొడి. ధనియాల పొడి వేయడం వల్ల రుచి బాగుంటుందండి. అలాగే 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసేసుకున్నాక చేత్తో మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకుని ఒక పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడెక్కాక దాంట్లోకి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే ఈ ముద్దకూర రుచిగా ఉంటుంది. అలాగే మనం కలుపుకున్నప్పుడు అన్నంలోకి బాగా కలుస్తుందండి. ఆయిల్ వేడెక్కాక ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. 4 ఎండుమిర్చిలు ఇలా తుంచి వేసుకోవాలండి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఈ పోపును బాగా వేగేంత వరకు వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోయి కర్రీ టేస్ట్ రాదండి మనకి. పోపు ఇలా వేగుతున్నప్పుడు చిన్న ఇంచు అల్లం చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకుంటున్నానండి. ఈ అల్లం వేయడం వల్ల మనకి టేస్ట్ బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చండి. అలాగే 2 పచ్చిమిర్చిలు ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలండి చిన్న ముక్కల కింద. ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. ఒక చిన్న సైజు ఉల్లిపాయని తీసుకుని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలండి. ఉల్లిపాయలు మరీ వేగనవసరం లేదు, అలా పచ్చి పచ్చిగా ఉంటేనే పోపు బాగుంటుందండి. ఇవి ఇలా వేగుతున్నప్పుడే మనం కలిపి పెట్టుకున్న బంగాళదుంప ముద్దని ఇందులో వేసేసుకోవాలండి. ఇలా మొత్తం ముద్దనంతా వేసేసుకుని గరిటె పెట్టి బాగా కలిపేసుకోవాలండి. మంటని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని వేయించుకోవాలండి. ఇలా కలిపేసుకున్నాక మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. చాలా ఈజీగా చాలా తొందరగా రెడీ అయిపోతుందండి కర్రీ. కూరలో ఉండే పచ్చివాసన పోయి కాస్త ఇలా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇలా ఉంటే కరెక్ట్గా సరిపోతుంది మనకి. దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోవాలండి.
కొత్తిమీరని యాడ్ చేసుకుని ఒకసారి గరిటె పెట్టి కలిపేసుకుని సర్వ్ చేసుకోవడమేండి. చూసారు కదా, బంగాళదుంప ముద్దకూర చాలా సులభంగా రెడీ అయిపోయిందండి. మీకు గనక ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ ఎమ్మీ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. Bye bye.